ఓం గురుభ్యో నమః. ఓం ఘం గణపతయే నమః. చాలామందికి శని ప్రభావం వలన, శని దోషాల వలన ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఎన్ని వ్యాపారాలు చేసినా వారు లాభాలు పొందక ఎంతో బాధపడుతూ ఉంటారు. ఈ శని దోషాలు ఉన్నవారు, శని ఆగ్రహానికి గురైన వారు జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కొంటారు. శని దోషం ఉన్న వ్యక్తి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు, లేదా వ్యాపారంలో నష్టాన్ని అనుభవించవచ్చు, లేదా కెరియర్లో సంబంధాలలో వైఫల్యాన్ని అనుభవించవచ్చు. వివిధ గ్రహాలు మరియు నక్షత్రాలు మరియు జన్మ నక్షత్రాలు వాటి స్థానం ఆధారంగా దుష్ప్రభావాలు వ్యక్తి నుండి వ్యక్తికి మారవచ్చు. ఒక వ్యక్తి యొక్క చర్యలకు అనుగుణంగా పనిచేస్తాడని నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం శనివారం నాడు శనిదేవుడిని ఆరాధించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శనివారం శనిదేవుని పూజిస్తే ఆ రోజున శని మహాత్ముడు మీ దోషాలను తొలగిస్తాడు. శనిగ్రహ దోషాలు ఏడున్నర సంవత్సరాలు ఉంటాయి. దీన్నే సాడేసాత్ అంటారు. ప్రజలు తమ జీవితాలపై చూపే ప్రభావాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. కానీ ఆసక్తికరంగా ఈ దశలో విపరీతమైన సవాళ్లు ఉన్నప్పటికీ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి శనిదోషం ఉన్నవారు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడం ద్వారా దుష్ప్రభావాల నుండి బయటపడటానికి కొన్ని పూజలు చేయాలి. శనివారం నాడు కొన్ని పరిహారాలు చేయడం ద్వారా ఈ అరిష్టాలను తొలగించుకోవచ్చు. శని దోషం నుండి బయటపడటానికి శనివారం చేయవలసిన కొన్ని నివారణలు.
దీని ద్వారా మీరు శని యొక్క హానికరమైన ప్రభావాలను వదిలించుకోవచ్చు, దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవచ్చు. శనివారం నాడు శనిదేవునికి ఇష్టమైన నలుపు లేదా నీలం రంగు దుస్తులు ధరించడం ద్వారా శని ప్రభావం తగ్గుతుంది. కొన్ని నల్లని నువ్వులను నల్లగుడ్డలో కట్టి నువ్వుల నూనెలో ముంచాలి. తర్వాత మట్టి ప్రమిద మీద కానీ ఇనుప ప్రమిద కా మీద కానీ వెలిగించి హనుమంతుడు మరియు శనిదేవుడిని ప్రార్థించేటప్పుడు నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ నల్లని వస్త్రంలో కట్టిన నువ్వులు, నువ్వుల నూనెను నూనెలో ఉంచిన ఆ వత్తులను శమీ వృక్షం ముందు పెట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఏదైనా శని మంత్రాన్ని జపించుకోవాలి. అలాగే నేను మీకు ఒక శని మూల మంత్రాన్ని కూడా వినిపిస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని తంతు. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శనేశ్వరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనేశ్వరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనేశ్వరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనేశ్వరాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః.